ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక నేను నిన్ను కాపాడుతున్నాడు. రాబో శోధన, రాబో ఉగ్రత, రాబో బాధ అని ముందే దేవుడు తెలియచేశాడు. కాబట్టి చేజేతులారా వాటిలో చిక్కుపడకూడదని, అందరూ ప్రభు సన్నిధికి వచ్చి ప్రభుకు హృదయంలో చోటు ఇవ్వాలని దేవుని పేట ప్రేమతో మనవి చేస్తున్నా. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమగల ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మీరు మా కొరకు వ్రాయించిన వాక్యం ప్రకటించి రమ్మన్నావు, చెప్పి రమ్మన్నావు, మేము చెప్పి వెళ్తున్నాం. ఈ గ్రామ పెద్దలు, చిన్నలు, ప్రజలు అనేకులు విన్నారు ప్రభువా. ఇది మనుషుల వాక్యమని ఎంచక నిజంగా దేవుని వాక్యమని గ్రహించిన వారై వాక్యాన్ని నమ్మి మిమ్మల్ని విశ్వసించి రక్షణ పొందినట్లు సహాయం చేయమని మమ్మల్ని మేము మీకే అప్పగించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునామములో అందరికీ వందనాలు. మన అన్నగారు మనకి చక్కని మాటలు అందించారు. మూడు విషయాల మీద మాట్లాడి ఆ మూడింటి మీద కూడా ఉన్న విధానాన్ని మనకి వివరించి చెప్పారు. మంచిది. మరి మనం అడిగిన రీతిగా, మరి ఫోన్లో అడిగిన రీతిగా ఈ యొక్క కూడిక రావడానికి అంగీకరించి వచ్చారు. మరలా ఈ రాత్రి ప్రయాణం ఉన్నది. అన్నగారి కొరకు ప్రార్థించిన వందనాలు అందరికీ. తర్వాత ఇప్పుడు శేషన్ బాబు వచ్చి ఈ కూడికను ముగిస్తారు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మీ అందరికీ వందనాలు. ఈ సభలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రభు ఇనుమెళ్ళ గ్రామంలో ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన సంగతులు విస్తారముగా ప్రకటన చేయబడటానికి దేవుడు అనుగ్రహించిన సమయం. ఈ గ్రామంలో మొట్టమొదట ఈ రక్షణ సువార్తను అందించడానికి మరి ఆ మొదటి దినాల్లో పెనియేలు ప్రార్థనా మందిరం నుండి, అలాగే అప్పటి పెద్దలు జీవరత్నం గారు, ఇంకా అక్కడ ఉన్న పెద్దలు, అలాగే గోనెపూడిలో ఉన్న మల్లవరపు పేతురు గారు, వారు సువార్తను ప్రకటించాలి, ఇలాగా అనేక మంది దేవుని వాక్య వెలుగులోకి రావాలి అనే ఒక సంకల్పంతో ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఆ రోజు బంధుత్వాలను బట్టి ప్రభు యొక్క ప్రణాళికను బట్టి కానీ నాగలింగి గారు యేసు ప్రభువును అంగీకరించాడు. నాగలింగి అంటే ఇప్పుడు నెహెమ్యా వాళ్ళ నాన్నగారు. అతోత్పురి సహోదరులు జార్జి గారు, అలాగే ఏలియా మార్కు, వీళ్ళంతా కూడా దేవుని పనిలో ప్రభు కొరకు పనిచేస్తూ సాగుతూ నేడు విస్తారమైన దేవుని వాక్యాన్ని పంచిపెట్టగలిగే ఒక
ఆయన ప్రణాళిక నెరవేర్చబడిందని.
దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఈ సంవత్సరం సభలో మరి అనేక దూర ప్రాంతాల్లో, ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో ఉన్న వాళ్ళు కూడా చూడగలిగేలాగున యూట్యూబ్ ద్వారా సభలను అనేక మందికి అందించగలిగాం. కాబట్టి ఇందులో ఉండే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి యేసు ప్రభువును మేము తెలుసుకున్నాం లేని ఎవరంతటా ఇంట్లో ఉండటానికి కాదు ప్రభు యొక్క ఉద్దేశం. నీవు వెలిగించబడిన ఒక దేవుని కొరకు దీపమైతే నీ ద్వారా కొందరికి దేవుని మాటలు అందించబడాలి. మరి ముఖ్యంగా కుటుంబాల్లో మరి దేవుని వాక్యం కుటుంబాలకు, భార్యాభర్తలకు, పిల్లలకు దేవుని సంబంధమైన సాధారణమైన భక్తి, క్రైస్తవ భక్తి జీవితం కాదు కానీ ఈ రోజంతా మనం విన్నది ఏంటంటే పరిశుద్ధ జీవితం కావాలి, పరిశుద్ధ జీవితం అనుభవించాలి. ఎందుకంటే ఈ లోకంలో మనం శోధనలో ఉన్నాం. ఈ శోధన జయించటం చాలా కష్టం. ఎందుకంటే ఈ లోకంలో మన పరదేశీలమును యాత్రికులని పేతురు రాసి ఉంచాడు. ఎవరు? మనము యాత్రికులం, మన దేశం ఇది కాదు. ఇది క్రైస్తవ భక్తిలో తెలుసుకోవాల్సి. ఎవరు? పేతురు రాసిన పత్రిక రెండు మొదటి పేతురు రెండవ అధ్యాయంలో పదకొండవ వచనంలో ప్రియులారా అంటూ రాశాడు. మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు. శరీర ఆశలు దేవుని భక్తి జీవితానికి, ప్రభు అయిన యేసుక్రీస్తునందు జీవితాన్ని సమర్పించుకొని సాగిపోవటానికి చాలా ఆటంకకరంగా ఉంటుంది ఈ శరీరం. ప్రస్తుతం ఈ దేశం, ఈ ప్రపంచంలో కొన్ని ఏమి చదువు ఏ అవసరం లేకపోయినా కానీ ప్రతి ఒక్కరు ముప్పై వేల రూపాయల ఫోన్ కొనుక్కుని ఆకర్షణీయమైన ప్రపంచాన్ని చూస్తూ ఉండే దౌర్భాగ్యమైన దినాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆత్మకు శరీరానికి పోరాటం. భక్తి జీవితం కలిగిన విశ్వాసులకు కూడా ఈ ఆత్మ శరీర పోరాటం అనేది మహా విరోధమైనది. కాబట్టి మన విరోధిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరంటే ఈ శరీరమే విరోధి. అందుకని సంఘంలో మనం జీవిస్తూ ఉండగా ఇందులో నుండి బయటికి రావడానికి ప్రభునందు మన భక్తి జీవితం, మనం పరదేశీయులమును యాత్రికులము, మనం ప్రయాణంలో ఉన్నాం. ఈ ప్రయాణ ముగింపు జరుగుతుంది. ఈ ప్రయాణానికి ముగించిన తర్వాత ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకు చేరును, మన్నైనది మునుపటి వలనే మంటికి చేరును. కాబట్టి మనుష్యుడు శరీరంలో ఉన్నప్పుడే నీ ఆత్మ గురించిన వర్తమానం వినబడుతూ ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవములో ఉంటాడు. కాబట్టి వాడు నిత్యము జీవించి ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. సాధారణ భక్తి జీవితం జీవిస్తూ ఉన్న మనలో మన యాత్రా సమయం, మనం పరదేశం, మనం పర పరమపురికి చేరుకోవటానికి ఈ ప్రయాణం. కాబట్టి ఈ ప్రయాణంలో మన విరోధిని గమనించాల. మన పో మన మన విరోధిని గమనించుకుంటూ అడుగులు వేస్తూ ఉంటారు ఎవరైనా కానీ. విరోధులు ఉంటే జాగ్రత్తగా నడుచుకుంటారు. విరోధులు లేని పక్షంలో ఉండదు. కానీ విరోధి ఉంటే వాడు జాగ్రత్తగా ఉండాలా. మన విరోధి ఎవరు? బైబిల్ ఏం చెబుతుంది? మన విరోధి అపవాది కాదు. విరోధి ఎవరు? ఇప్పుడు చదువుకున్నాం. మీరు ఆత్మకు శరీరమునకు విరోధముగా పోరాడుతున్నారంట. ఈ పోరాటాన్ని కనిపెడతమే క్రైస్తవ భక్తి జీవిత సాధకం. కాబట్టి ఇప్పటి వరకు దేవుని వాక్యంలో ఉదయం నుండి ఇప్పటి వరకు బోధించిన బోధలో ఏమర్థమైందంటే, పరిశుద్ధముగా జీవించుట కొరకు ప్రభు మనల్ని ప్రకాశించులాగున వెలిగించాడు. ఆ వెలుగును మరొకరికి ఇవ్వాలి. అది మన కుటుంబ సభ్యులు, భక్తులు, ఇతరులకు, లేకపోతే ఇంకొక ఊర్లోనో మనకు తెలిసిన ప్రాంతంలో ప్రభు అయిన యేసుక్రీస్తును ఏమండి, రెండు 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 నాలుగే కానీ రెండు రెండు మూడు కాదు అని చెప్పాలి.
ఈ సత్యాన్ని చెప్పటానికి నిన్ను వెలిగించాడు. కాబట్టి మనము దేవుని కొరకు ప్రకాశించే ఒక ప్రమిదల్లాగా ఉండాలి. అది ప్రభు కోరుకునే ప్రత్యేకమైన విషయం. అందుకొరకు ప్రయాసపడితే పరమపురిలో ప్రభుతో కూడా ప సదాకాలం మనం ఆయనతో వండుకుంటాం, ఉండబోతున్నాం. ఇది మర్చిపోయి ఆత్మ శరీరానికి విరోధంగా పోరాడుతుంటే ఈ శరీరం యొక్క అవసరాల ప్రకారమే, ఈ శరీరం యొక్క నడిపింపు ప్రకారమే సాగిపోతాం. అందుకే యేసు ప్రభువారు మీరు నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై ఏం చేయమన్నాడు? ఆయన శరీరములో ఉన్న శ్రమలను మీరు జ్ఞాపకం చేసుకోండి. శరీరంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన గురించి మాట్లాడుతా ఆయన ఆయన ఆయనను గురించి యాభై మూడు అధ్యాయంలో యెషయా గ్రంథకర్త చక్కగా రాస్తూ, వదకు తేపడు గొర్రెయు బొచ్చు కత్తిరించు అని ఎదుటి గొర్రెయు మౌనముగా ఉన్న రీతిని ఆయన నోరు తెరవలేదు. ఈ లోకంలో భక్తి జీవితానికి మంచి సాధకం అవసరం ఏంటంటే, నీ నోరును నువ్వు జాగ్రత్తగా ఉంచుకుంటే ఇంట్లో మంచిది, వీధిలో కూడా మంచిది, పనికి వెళ్ళిన చోట కూడా మంచిది. ప్రభువు కొరకు ప్రకాశించే వారముగా ప్రపంచానికి ప్రదర్శించబడతామనే సంగతిని మనం జ్ఞాపకం ఉంచుకోవాలా. కాబట్టి ప్రభు ఎందుకు వెలిగించాడంటే, మీరు లోకమునకు ఏమన్నాడు దేవుడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మీరు వెలుగులా ఉండాలనేదే దేవుని ఉద్దేశం. కనుక ఆ ప్రకాశించిన పెద్దలు ఈనాటి ఈ ప్రకాశంలో మనం కూర్చోటానికి ఆశీర్వాదకరమైంది. మొదటి మందిరంలో దీపంతో ఆ రాత్రిపూట కూడి కూడుకునేవాళ్ళు. లేక గ్యాస్ లైట్ వచ్చింది, తర్వాత తర్వాత కరెంట్ వచ్చింది, తర్వాత ప్రయాణం చేస్తున్నా. ఇప్పుడు వేరే ప్రాంతాలకు వెళ్ళి దేవుని వాక్యం అందిస్తున్నాం. ఎంతగా దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇలాగా మనం కూడా ఒక ప్రత్యేకమైన అనుభవం ఉండాలి. దేవుని వాక్యం విస్తరించింది, విస్తారముగా అర్థమైంది. మనం ఈ గ్రామంలోనే కాదు, పక్క గ్రామాలకి వెళ్ళాలి, ప్రభువుని రక్షకుణ్ణి ప్రకటన చేయాలి. అలాగా ఇనిమెళ్ళ స్థానిక సంఘం బహుగా విస్తరించాలి అని ఇలాగా దేవుని వాక్యం మరి ఒక ప్రాంతంలో కూడా దేవుని వాక్యాన్ని సువార్తను అందించి కొందరిని వెలిగించడానికి ప్రభు కొరకు ఈ సంఘం ప్రయాసపడాలని మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి పూర్వంలో వాళ్ళకున్న నిబద్ధతను మర్చిపోకూడదు. వాళ్ళకున్న కమిట్మెంటు, వాళ్ళకున్న సాక్ష్యం, వాళ్ళకున్న వారి యొక్క నెమ్మదితనం. వాళ్ళు చాలా నెమ్మదిగా ఉండేవాళ్ళు.
చాలా నెమ్మదిగా, మౌనంగా అందరినీ కలుపుకొని అందరితో సహవాసం చేస్తూ, ఎవరికైనా కోపం వస్తే మృదువుగా మాట్లాడి వారి కొరకు ప్రార్థన చేసి, వారికి తెలియకపోతే ఇంకొకరిని తీసుకెళ్ళి ప్రార్థన చేసి ఎంతో ప్రయాసపడేవాడు యిర్మీయా గారు. నాకు బాగా తెలుసు. కాబట్టి మేము మొదటి నుండి మరి ఆయా గ్రామాల్లో నర్సరావుపేట సంఘ సహవాసంలో కలుసుకుంటూ ఉన్న అనుభవంలో ఈ సంగతులను మీకు మేము సాక్షులుగా తెలియపరచడానికి ప్రభు ఇచ్చిన కృప మాకు అని మేము దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనము దేవుని కొరకు మనము ప్రకాశిస్తూ ప్రభు కొరకు ప్రక్క గ్రామాలకు వెళ్ళి సువార్తను అందించేదానికి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మీ మీతో మీరు అందుకున్న ఈ దీపం మరొకరికి వెలిగివ్వాలి. అందుకొరకు ప్రభు మనల్ని ప్రకాశింపజేశాడు. నేను ఎప్పుడు అందరికీ చెప్తాను, చాలాసార్లు మనం జ్ఞాపకం ఉంచుకుంటే యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం నలభై నాలుగులో నలభై నాలుగులో అనుకుంటే ఏమంటాడంటే, ఆంద్రియ పేతురును కనుగొని యేసునొద్దకు తీసుకుని వచ్చాడంట. ఏమన్నాడు? ఆంద్రేయ ఆంద్రేయ పేతురుని యేసు ప్రభుకు పరిచయం చేశాడు. పేతురు గొప్ప సువార్థికుడయ్యాడు. పేతురు పత్రికలు రాశాడు. కారణం ఏంటంటే ఆంద్రేయ తన పరిచర్యలో ప్రభు దగ్గరకు పేతురుని తీసుకొచ్చి అప్పచెప్పాడు. ప్రభు కొరకు మనం ఎవరినైనా ఎవరినైనా దేవుని దగ్గర చదువుతున్నాను ఒక మాట, రెండో అధ్యాయం. యేసు నొద్దకు అతనిని తోడుకొని వచ్చాను అన్నాడు. యేసు నొద్దకు ఎవరినైనా మనం తోడుకుని రావాలా అనే ఒక గొప్ప సంకల్పం రెండు వేల ఇరవై నాలుగు ఈ ముగింపు నుండి ప్రభు కొరకు మీరు పనిచేయాలి. ప్రభు దగ్గరికి నేను సంఘంలోనికి ఒక నూతన ఆత్మను తోడుకొని రావాలి. ఇది బైబిల్ క్రమం. సేవకులే వెళ్తారు, సువార్థికులు వెళ్తారు, పెద్దలు వెళ్తారు, వాళ్ళే చేసుకుంటారు, ఈ పని మాకు సంబంధం లేదు అనుకుంటానికి కాదు. బైబిల్ ఏమని బోధిస్తుంది? యేసు ప్రభు వద్దకు పేతురును తీసుకొచ్చిన ఆంద్రేయాను యేసుకు పరిచయం చేశాడు. కాబట్టి మీరు గనక ఆ పని చేస్తే ఎందరుని మీరు మిమ్మల్ని గురించి ఎందరో చెప్పుకునే మీ సాక్ష్యము అలా నిలిచిపోతుంది. కాబట్టి మొదటి దినాల్లో పెద్దలు ఎలాగా పని కలిగి పరిచర్య చేసి ప్రయాసపడ్డారో మనం ప్రతి ఒక్కరూ ఇప్పుడు వాక్యము విస్తరించింది, వాక్యము విరివిగా అర్థమవుతుంది. వాక్యము ప్రకారం కొందరిని అగ్నిలో నుండి లాగటానికి దేవుని ప్రజలైన వారు, స్థానిక విశ్వాసులైన వారు, యెరూషలేము ప్రార్థనా మందిరంలో విశ్వాసులు ఆయనను జ్ఞాపకము చేసుకునేవారు, ఆయన కొరకు ప్రభువును ప్రదర్శించాలా మన జీవిత దినాల్లో. అందుకని నోరు తెరవని వారుగా లోకములో దేవుని కొరకు మనము వాడబడే వాళ్ళముగా ఉండటం దేవుని ఉద్దేశం. అలాంటి సాక్ష్యం ఈ దినాల్లో ఈ స్థానిక సంఘం కలిగి ముందుకు సాగాలి. మొదటి నుండి కూడా మరి ఆనాడు పెనియల్లో నుండి వచ్చిన పెద్దలు బాధ్యతతో ప్రయాసతో మరి ఆనాడు ప్రారంభించిన పని విస్తరించి ఇలాగా వర్ధిల్లుతంకో ఇలాగ దేవుని కొరకు మనం పని కలిగిన వారమై ప్రభు కొరకు సాగిపోవటం ఆశీర్వాదకరం. ప్రభు అలాగ నడిపించాలని దేవుణ్ణి స్తుతిస్తున్నా. ఈ స్థానిక సువార్థికులు అలాగే పెద్దలు కానీ ముగించడానికి వస్తే మంచిది. నెహెమ్యా అక్కడ కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రజలముగా ఆయన కొరకు మనం సాగిపోవాలి. కనుక నెహెమ్యా సువార్థికుడిగా కొన్ని విషయాలు తెలియపరిస్తే తదుపరి మనం ఒక కీర్తన పాడుకుని ముగించుకుందాం.
మంచిది. ఇంతవరకు మరి మీటింగ్లో మనము అనుకున్న రీతిగా దేవుడు తన చిత్త ప్రకారము జరిగించినాడు. అందును బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. కొన్ని దినాలుగా ప్రార్థించి ఆశించిన రీతిగా ప్రభు తన కార్యాన్ని జరిగించుకున్నాడు. మీటింగ్లు నెల నుండి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు చక్కగా దేవుని మాటలు, దేవుని సేవకులు కూడా చక్కగా మన మధ్యలో రెండు దినాలు మనతో ఉండటం ఎంతో గొప్ప సంగతి. మరి దూర ప్రాంతం నుండి వారు వచ్చి మనకు దేవుని వాక్యం అందించారు. మాత్రమే కాదు, ప్రార్థించిన మరి సంఘస్థులకును సహవాస సంఘముల వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరికి వందనాలు, కొంతమంది వందనాలు చెప్పట్లేదు. రైట్, మంచిది. ఈ సమయంలో మరి సేవకులు ఆదివారం నైటు, మరి అదేవిధంగా సోమవారం ఒక మెసేజ్ ఇచ్చి వెళ్ళారు అన్న స్టీఫెన్ అన్న, అన్నకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి సోమవారం మంగళవారం ఇద్దరు దైవజనులు మనతో ఉన్నారు. మరి బండాత్మకూరు నుంచి రాజారావు గారు, మరి అదేవిధంగా నెల్లూరు నుంచి రత్నాకర్ గారు మన మధ్యలో వారు సహవాసం చేశారు. వారి ఇరువురికి సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఆ పరిచర్య విషయంలో కూడా చాలామంది యవనస్తులు, ఆ స్త్రీలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను వాళ్ళు ఎంతగానో పరిచర్య జరిగించారు. అందును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. సంఘము ఆ సంఘములో సంఘశాస్త్రం బోధిస్తున్నాం ప్రస్తుతానికి బైబిల్ స్టడీలో. సంఘము ఆ బాడీ ఆఫ్ క్రైస్ట్ అంటారు. అంటే ఈ బయట కొన్ని అగపడతాయి అవయవాలు, లోపల కూడా ఉంటాయి. అట్లానే సంఘములో కూడా పరిచర్య చేసేవాళ్ళు కొంతమంది రహస్యంగా ప్రార్థనాపూర్వకంగా చేయవచ్చు, బయటికి కనిపించే విధంగా పరిచర్య. ఏది ఏమైనప్పటికీ మీరు చేసిన పరిచర్యకు ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మాత్రమే కాదు, ఇంకా నమ్మని వారు ఎవరైనా ఉంటే యేసు ప్రభువుని నమ్ముకోండి. ప్రభు వచ్చే దినాల్లో ఉన్నాం, ఎప్పుడు సంఘం ఎత్తబడుతుందో తెలియదు. అందువలన ఆయన రాకముందే ప్రభువునందు ప్రతి ఒక్కరు విశ్వాసం ఉంచాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రెండు దినాలు సోమవారం మంగళవారం మనతో ఉండి మరి పెద్దలైన యోహాను గారు మరి చక్కని క్రమమైన రీతిలో ఈ కూడికలు జరిగించారు. వారికి కూడా సంఘపక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. టైం టు టైం ప్రారంభించటం, టైం టు టైం ముగించటం, ఇవన్నీ చక్కగా జరిగించినారు. అందును బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. మరి ఇనిమెలలో మరి సంఘము క్షేమాభివృద్ధి నిమిత్తమై అనేక మంది సంఘములో చేర్చబడిలాగున మీరందరూ ప్రార్థన చేయండి. వచ్చిన దైవ సేవకులకును మరి పెద్దలకును పరిచారకులకును సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇంతటితో నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ సమయంలో పెద్దలకి ఈ సమయాన్ని ఇస్తూ ఉన్నాను.
మనందరం లేచి నిలబడి ఒక కీర్తన పాడుకుని సెలవు తీసుకుందాం. చివరి ప్రార్థన. మనకింత వరకు సహాయపడెన్, తానప్పగించుకొనే మనకై, మనకింత వరకు సహాయపడెన్, తానప్పగించుకొనే మనకై, మనలను నడిపెను సుఖముగను, మనలను నడిపెను సుఖముగము, తనదో సత్యము నేర్పించి కను పాపగా చేనా, తనదో సత్యము నేర్పించి కను పాపగా కాచే. స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము, ఆదరించి కాపాడువాడు ఈడేచువాడు, ఆదరించి కాపాడువాడు ఈడేచువాడు. స్తోత్రించి కీర్తింతుము, ప్రార్థన చేస్తున్నాను. తదుపరి ఆశీర్వాదం పెద్దలు సువార్థికులు రాజారావణ గారు అందిస్తారు. పరిశుద్ధ దేవ, సకల ఆశీర్వాదాలకు కర్త, సర్వాధికారి, సర్వోన్నతుడ, సర్వాంతర్యామి, యుగ యుగములకు దేవుడవు నీవే, సత్యవంతుడవు, సర్వాధికారివి, స్తోత్రార్హుడవని మీకు మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నాం. ఇనిమెళ్ళ గ్రామంలో యెరూషలేము ప్రార్థనా మందిరంలో మీ కొరకు ప్రకాశించాలని ఏర్పరచుకున్న నీ బిడ్డలైన విశ్వాసులు ప్రభ వారు వెలిగించబడినప్పటి నుండి సంఘ సత్యములో మా ప్రభ నీ కొరకు పరిచారకులుగాను, సువార్థికులుగా, పెద్దలుగా మా ప్రభ ఈ గ్రామంలో పనిచేయటానికి మీ ప్రణాళికలో ఉన్న వీరందరూ ప్రభ ఈ సభల విషయంలో ఇప్పటి వరకు ప్రార్థించి ప్రయాసపడి మా ప్రభ సువార్తను గ్రామానికి అందించి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును అన్ని నామముల కంటే ఉన్నతమైన నామమని హెచ్చించటంలో మీరు ఉపయోగించుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభ ఇప్పటి వరకు మా ప్రభ మీరు ఘనముగా మర్యాదగా మా ప్రభ మీరు జరిగించిన ఈ పనిని బట్టి మీకు వందనాలు, స్తోత్రం. ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ గ్రామంలో ఉన్న అధికారుల కొరకు మా ప్రభ, ఈ గ్రామంలో ఉన్న మా తండ్రి నాయకుల కొరకు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సంపద కొరకు ప్రభా నేను స్తుతిస్తున్నాం. ప్రభా అందరూ తండ్రి మా ప్రభ సత్యమును గురించిన అనుభవ జ్ఞానములోనికి ప్రజలందరూ రావాలని ప్రభా ప్రార్థన చేస్తున్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తునందు ప్రజలందరూ విశ్వాసం ఉంచాలని ప్రార్థన చేస్తున్నాం. కీడు నుండి మేలులోనికి నడిపించగలిగిన పరిశుద్ధ దేవుని సహవాసంలో, నీతివంతుడైన దేవుని సహవాసంలోనికి రావాలని ప్రార్థిస్తున్నాం. ప్రభా మీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ మా ప్రభ మీరు జరిగించిన ఈ యొక్క గొప్ప పరిచర్యను బట్టి మీకు మహావందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతి స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సకల యుగాల్లో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి, పరిశుద్ధాత్మ సహవాసం నుండి కృపయు కనికరమును సమాధానమును ఈ సభల్లో వాక్యం విని మేలు పొందిన వారందరికీ, చేరువచ్చిన బిడ్డలందరికీ ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం తోడయుండునుగాక. ఆమేన్.
మంచిది. మరి వచ్చిన వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. రెండు స్టార్లు పెడతారు ఉదయం మధ్యాహ్న కాల సమయంలో ఉన్నట్లుగా. బ్రదర్స్ అటు ఆ పక్క చేయండి, సిస్టర్స్ అందరూ ఇక్కడ.